Kondal Reddy printing press business, NK printers. 7 తారీఖు మాది మ్యారేజ్ డే. 34 ఇయర్స్ అవుతుంది ఇది బాబా గుడి. మా మ్యారేజ్ కూడా 34 ఇయర్స్ అవుతుంది. ప్రతి ఇయర్ ఉంటాను ఇక్కడ. నేను ఓ మెంబర్ను. నేను ఫస్ట్ ప్రసాదరావు గారు ఈ గుడికి మెయిన్ ముఖ్య కారకులు ఆయననే. ఇంత డెవలప్ చేయడం అంటే ఆయనది చాలా గ్రేట్. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సునీల్. మా అదృష్టం అనుకుంటున్నాం. మాకు చాలా అనుకున్నవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అందుకని ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడ.
Madhu, civil contract, GLMR developers. ఇక్కడ వినాయక నగర్లో 3-4 గుళ్ళు ఉన్నాయి. ఇది సాయిబాబా గుడి 34 ఏళ్ళ నుంచి నడుస్తుంది. చిన్న గుడి నుంచి చాలా పెద్ద లెవెల్గా తెచ్చారు ప్రసాద్ గారు వాళ్ళ కొడుకు. ఒక కమిటీ మొత్తం నిర్ణయం చేసి అందరు కలిసి కష్టపడి చిన్న గుడిని అందరు కలిసి మంచి డెవలప్మెంట్ చేశాము. ఇప్పటికైతే అన్ని ప్రాబ్లం లేకుండా ఫండ్స్ కానీ బయటి వాళ్ళ సహకారంతో గుడి మాత్రం చాలా పెద్ద డెవలప్ అవుతుంది. ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాం. హోమాలు, పూజలు చెప్తారు కదా, వాళ్ళ ప్రకారం మనం ఫాలోఅప్ చేస్తున్నాం. మంచి జరుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. ఉన్నది మహిమ ఉన్నది. సాయిబాబా కానీ, వినాయకుడు కానీ, అమ్మవారు దత్తాత్రేయ కానీ అన్ని మహిమలతోనే మంచిగా నడుస్తున్నారు. నమ్మకంతోనే, అందరు నమ్మకంతోనే వస్తున్నారు.
నా పేరు నరేందర్ గౌడ్. నేను బిజినెస్ చేస్తాను, రియల్ ఎస్టేట్ చేస్తాను. నేను ఉండేది పాత బోయినపల్లి. ఇక్కడ అంబటి సునీల్ గారు మాకు బాగా క్లోజు. అంటే ఒక 25 సంవత్సరాల నుంచి తెలుసు. ఆయన పొలిటికల్గా ఉన్నాం కాబట్టి ఆయన మా టీడీపీ నుంచి ఆయన లీడరు. ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నాము. లాస్ట్ ఇయర్ అన్న మా దగ్గర గుడిలో పూజ అవుతుంది రా అన్న అని అన్నాడు. పోయిన సంవత్సరం వచ్చిన నాకు మంచిగా అనిపించింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా 34వ సంవత్సరం ఇది. సాయి నాగేంద్రాలయం అంటే జనరల్గా ఎక్కడ ఉండదు, ఇక్కడే బాగుంది అనిపించింది. యాక్చువల్గా నేను సాయిబాబా భక్తుని, అట్లా కూడా నాకు మంచిగా అనిపించి నేను ఇక్కడ రావడం జరుగుతుంది. నా వంతు సహకారం కూడా చేస్తానని ఆయనకు చెప్పాను. నేను తప్పకుండా సహకారం చేస్తాను.
అశోక్ సార్ నా పేరు. నేను రైస్ షాప్లో సాయిబాబా అంటే చాలా ఇష్టం సార్ మాకు. ఎందుకంటే సాయిబాబా ప్రతి మన బేస్తవారం కంపల్సరీ 100% వస్తాను. నాకు చాలా బాగా జరిగింది. షిరిడి వెళ్ళి ఇచ్చిన తర్వాత ఇట్లా మాకు మా పిల్లలకి ఇద్దరికి జాబ్ సీట్లు వచ్చినాయి. మొక్కంగా 2-3 రోజులకే వచ్చేసినాయి. అందుకే చాలా ఇష్టం. చాలా బాగా చేస్తారు సార్, సూపర్ అభివృద్ధి బాగా చేస్తారులే, చాలా మంచి చేస్తారు. గుడి అంటే మార్నింగ్ టైంలో కంపల్సరీ వస్తాను.
నా పేరు మురళీధర్ సార్. నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటాను సార్, బరోడా కంపెనీ. సాయిబాబా చాలా ఇది చేస్తాడు సార్. నేను ప్రతి గురువారం ఉపవాసం ఉంటాను, ఆయనకు ఫాస్టింగ్ ఉంటాను. ఈ గుడి చిన్న ఎప్పుడు గుడి లేకముందు ఒక చిన్న గుడి ఉన్నప్పటి నుంచి చూస్తున్నా సార్. మేము సునీల్ అన్న మేమంతా ఫ్రెండ్స్. ఇక సార్ గుడి డెవలప్ వల్ల ఈ గుడి వెనక టెంపుల్ కూడా పెద్ద చేశారు. అప్పటి నుంచి మేము ఒకసారి పూజ కూడా చేయించాము. ప్రతి గురువారం ఇక్కడ వస్తుంటాం. ప్రతి గురువారం మార్నింగ్ సాయిబాబా అంటే మేము ఉపవాసం కంపల్సరీ ఉంటాను సార్.
సునీల్ అన్న వాళ్ళ డాడీ కూడా మంచి చేస్తారు సార్. ప్రతి ఫెస్టివల్ వచ్చినా, దసరా వచ్చినా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి పండుగలు వచ్చినా, ఉగాది పండుగ వచ్చినా, ఈ ప్రతి పండుగలకు సంబరాలు ఇక్కడ మంచిగానే అవుతుంటాయి సార్.